రిక్వెస్ట్. మరి వారికి ప్రమోషన్ వచ్చింది, అదేవిధంగా బదిలీ అయింది. సో వారందరికీ కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. అయితే మరి వారి యొక్క
ఉపాధ్యాయుల స్నేహం మీకు కలిగించును ఎన్నడూ ఆనందం. గణిత బోధనలో మీరు మీకే సాటి, మీకు ఎవరూ లేరు పోటీ. నాడు నేడు కార్యక్రమ నిర్వహణలో మీ కీర్తి కిరీటంలో ఒక మణిపూస, అది మా భావన. అధికారులతో ఉపాధ్యాయులతో మీ బంధం ఎన్నడూ కరిగిపోయే ఒక గంధం. మరి ఆనంద్ సార్కి సన్మానం చేయవలసిందిగా కోరుతూ, ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అధికారులతో, ఉపాధ్యాయులతో, గ్రామస్తులతో మీ బంధం, అది జన్మ జన్మలకు ఎగిరిపోని గంధం. తరగతి గదిలో మీరు వాడే సాంకేతికత, అది ఎప్పటికీ మిగిలిపోయే ఘనత. వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీల్లో మీ నైపుణ్యం ఉపాధ్యాయ లోకం చేసుకున్న పుణ్యం. మన ఆనంద మేషారిని అభినందిస్తూ మన గ్రామస్తులందరూ కూడా దుశ్శాలువాతోని, జ్ఞాపికతోని, పూలగుచ్చంతోని కూడా. రమాదేవి గారు, లక్ష్మీ దుర్గల కలయిక మీ నామధేయం. లక్ష్మీ దుర్గల కలయిక మీ నామధేయం. రమ అంటే లక్ష్మి, దేవి అంటే దుర్గ. విద్యార్థులకు నాణ్యమైన బోధనే మీ ధ్యేయం. ఆత్మాభిమానం మీ నైజం, పనితీరులో ఆదర్శం, ఇది నిజం. సైన్స్ బోధనలో మీకు మీరే సాటి, వేరెవరు రారు సాటి. మరి మన రమాదేవి మేడం గారిని కూడా మన గ్రామలో గోపాలస్వామి సారు, పిల్లలకు లెక్కలు నేర్పడంలో మీరు దిట్ట, పిల్లలకు లెక్కలు నేర్పడంలో మీరు దిట్ట, కానీ మీ సొంత లెక్కలు చూసుకోరని ఒక బోగట్ట, కానీ మీ సొంత లెక్కలు మీరు చూసుకోరని ఒక బోగట్ట. అందరిలో కలిసిపోయే మీ స్నేహతత్వం, ఉపాధ్యాయులకు పిల్లలకు మీరంటే ఎంతో ప్రియత్వం. అన్నా అంటూ నువ్వు పిలిచే పిలుపు ఎప్పుడూ మా హృదయాలలో నిలుపు. అన్నా అంటూ పిలిచే నీ పిలుపు ఎప్పుడూ మా హృదయాలలో నిలుపు. మీ పేరులోనే ఉన్నది సింహం, ఎన్నడూ పడిన రాజీ తత్వం. మీ స్వభావంలో సాధు తత్వం, మాట మాత్రం మృదుత్వం. మీ స్వభావంలో సాధు తత్వం, మాట మాత్రం మృదుత్వం. పనిలో మీరు బహు చురుకు, పనిలో మీరు బహు చురుకు. విద్యార్థులను
పిల్లలు కామ్గా ఉండాలి, అన్ని వినాలి.
విద్యార్థులను తీర్చిదిద్దడంలో మీరు కొన్నిసార్లు కరుకు. అన్నా అని తోటి ఉపాధ్యాయులు పిలిచే పిలుపు అందరి అభిమానంలో పొందడంలో మీదే గెలుపు. సుదీర్ఘకాలం వీరనారాయణలో నీ ప్రయాణం విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఒక ప్రమాణం. పిడి సార్ అని పిలే అనేది పిల్లల విలువగా పలికే ఒక పదం. వారి శారీరక ఆరోగ్యము తీర్చిదిద్దడంలో నీదే ఒక పదం. జోహార్, జై హింద్. చిరునవ్వుల చిరుపుతలములో చిరునవ్వుల చేరికలో మీరు కృష్ణుడు. ఓ నిత్య విద్యార్థి, ఎప్పుడు చదువుతూ ఉంటారు. ఓ నిత్య విద్యార్థి, పుస్తకంలోనే మీ దృష్టి, జ్ఞాన సముపార్జనలో మీరు బహుకట్టి. మీరు సాంఘిక శాస్త్ర బోధనలో మిన్న, అందుకే విద్యార్థుల మమకారంలో పొందడంలో ఎక్కువ మాకన్నా. పనిలో ఎవరికి ఎవ్వరు అవకాశం, ఏ పని ఎవరికి అప్పచెప్పరు. పనిలో ఎవరికి ఎవరు అవకాశం, అందుకే మీకు ఈ ప్రకాశం, షైనింగ్, ఎప్పుడు మెరిసిపోతూ ఉంటారు. అన్ని పనుల్లో మీరు ఫిట్, అన్ని పనుల్లో మీరు ఫిట్, అందుకే మీరు మిస్టర్ పర్ఫెక్ట్. మిస్టర్ పర్ఫెక్ట్ రామమేశ్వరికి సన్మానం. సరోజ మేడం గారు, పని మీద పనే మీకు శ్వాస, పనే మీకు శ్వాస. మౌనంగా ఉండడమే మీ నైజం, మౌనంగా ఉండడమే మీ నైజం. విద్యార్థి ఉత్తీర్ణతే మీ లక్ష్యం, ఇది నిజం. మౌనంగా ఉండడమే మీ నైజం, విద్యార్థి ఉత్తీర్ణతే మీ లక్ష్యం. విద్యార్థి ఉత్తీర్ణతే మీ లక్ష్యం, ఇది నిజం. శాంతం మీకు ఆభరణం, శాంతం మీకు ఆభరణం. కోపం రాదండి మేడం గారికి, ఎప్పుడు కోపం రాదు. శాంతం మీకు ఆభరణం, సహనమే మీకు ఆయుధం, సహనమే మీకు ఆయుధం. మీరు ఉన్నారో లేదో తెలియదు ఏ క్షణం, మీరు ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు. సిలబస్ కంప్లీట్ చేయాలనే ఆలోచనే మీకు ప్రతిక్షణం, సిలబస్ కంప్లీట్ చేయాలనే ఆలోచనే మీకు ప్రతిక్షణం. సరోజ మేడం గారికి వందనములతో ధన్యవాదాలు మేడం గారు, మా సన్మానాన్ని స్వీకరించిన. వయస్సులోనూ అనుభవంలోనూ మీరు మిన్న, మాకన్నా చాలా గొప్ప. చలాకీ మా అందరికన్నా, కానీ చలాకీగా ఉంటారు మా అందరికన్నా. అభిమానించడంలో మీకు ఎదురు లేదన్నా, అభిమానించడంలో మీకు ఎదురు లేదన్నా. ఉపాధ్యాయుల విద్యార్థుల శ్రేయస్సే మీకెంతో ముఖ్యమన్నా. ఉపాధ్యాయుల విద్యార్థుల శ్రేయస్సే మీకెంతో ముఖ్యమన్నా. చమత్కార బాణాల రారాజు, చమత్కార బాణాల రాజు, సెటైర్లకు రిటైర్మెంట్ ఇవ్వని రారాజు, సెటైర్లకు రిటైర్మెంట్ ఇవ్వని రారాజు. మా వాయిల్పాడు ముద్దుబిడ్డ, మా వాయిల్పాడు ముద్దుబిడ్డ, పట్టాభి గార్డెన్స్ మీ అడ్డా, పట్టాభి గార్డెన్స్ మీ అడ్డా. సిబ్బంది కార్యదర్శిగా మీ పనితీరు, స్టాఫ్ సెక్రటరీగా మీ పనితీరు మా మదిలో గొప్పగా నిలిచి తీరు, మా మదిలో గొప్పగా నిలిచి తీరు. ముత్యాల హనుమాన్ సార్కి ధన్యవాదాలతో. ఏంటి సుజాత మేడం గారు, ఏయ్ సుజాత మేడం గారిలో మొదటి అక్షరం సు అంటే సున్నితంగా మందలించే, సూటిగా చెప్పడంలో మీకు మీరే సాటి. జా అంటే విద్యార్థులకు జాగ్రత్త చెప్పడంలో మీకు మీరే పోటీ. తా అంటే తల్లిలా తప్పులు సరిదిద్దడంలో మీ, తా అంటే తల్లిగా తప్పులు దిద్దడంలో మీకు మీరే సాటి. మరి ఇంగ్లీష్ లో కూడా మేడం గారి డెఫినేషన్ ఇవ్వాలంటే, ఎస్ అంటే మీరు ఒక సక్సెస్ఫుల్ సైన్స్ టీచర్, మీరు ఒక సక్సెస్ఫుల్ సైన్స్ టీచర్. You అంటే యూనిటీ అమాంగ్ స్టాఫ్, మా ఉపాధ్యాయులలో ఏకత్వాన్ని కల్పించడంలో మీకు మీరే సాటి. మరి జే అంటే జస్టిఫికేషన్ డెసిషన్స్, నిర్ణయాలు తీసుకోవడంలో మీ సాధికారికత. ఏ అంటే అడ్మైరింగ్, ఏ అంటే అడ్మైరింగ్, మీరు ఎప్పుడు కూడా ఇతరులతో ఉన్న మంచిని పొగుడుతూ ఉంటారు. టి అంటే timely work, timely decision making, ఎప్పుడు కూడా టైం సరికి నిర్ణయాలు తీసుకుంటారు, టైం సరికి పనిని పూర్తి చేస్తారు. H honesty and human and humbly nature, honesty and humbly nature. And A for appreciation, that is Sujatha madam గారు. మరి సుజాత మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.